ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో రెండో అధికరణంలో అధ్యాయం 25 గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం 42, సూర్యాధ్యక్షుడు. సూర్యాధ్యక్షుడు దుర్గమందు జనపదమందు శిబిరమందు సురకిణ్వ వ్యాపారమును ఏకముఖమును గాని బహుముఖమును గాని క్రియాముఖమును గాని కనుకూలించి విధముగా ఆ వ్యాపారమును చేయుటకై పుట్టిన వారి ద్వారా సాగించవలెను. ఇతర ప్రదేశములలో వాటిని తయారు చేయు వారి పైనను క్రయ విక్రమించిన సాగించు వారి పైనను 600 పణములు దండం విధించవలెను. పనివాండ్రు వారి వారి పనులను జగరూకలు కాకుండాను భయముండొచ్చు చేత ఆర్యులు తమ మర్యాదల నతిక్రమించు భయముండట చేతను పోకిరి వాండ్రు దుష్క్రమములతోను దిగెదరను భయముండట చేతను మద్యములను గ్రామముల బయటకి తీసివేయపోవటము కూడబెట్టడం నిషేధించబడను. లేదా శుచులని పేరుగాంచిన వారు ముద్రములతో కూడిన మద్యమును స్వల్పముగా పావు కూడబము గాని అర్ధ కూడబము గాని ఒక కుడము గాని అర్ధ వస్త్రము గాని ఒక వస్త్రమును గాని బయటకు తీసుకోవచ్చును. లేదా అటు ఇటు సంచరించక పానశాలలోనే త్రాగవలెను. అపహరించబడిన నిక్షేపమును ఉపనిధులు ప్రయోగములు అవాంఛనీయములుగా మార్గముల ద్వారా సంపాదించబడిన వస్తువులను వీటి పొవిడిని తెలుసుకొనుటకై తనది కాని వస్తువులను గాని డబ్బును గాని ఇచ్చి మద్యమును కొనువానిని పానశాలకు బయట ఏదియో ఒక విషయముతో పట్టించుకొనవలెను. మద్యమునకు అతి వ్యయము చేయువానిని ఆదాయమునకు మించి వ్యయము చేయని వారిని కూడా పుట్టవలెను. చెడిపోయిన మద్యమును తప్ప తక్కిన దాన్ని ఇంకొక వెలకు గాని అరువుగా గాని అమ్మరాదు. చెడిపోయిన దానిని మరి యొక్క ప్రదేశమునందు అమ్మవలెను. లేదా దానిని దాసజనమునకు కార్మికులకు వేతనము కింద ఇవ్వవచ్చును. లేదా దానిని బండ్లను గాలకు ఎద్దులకు పందులకు పోషణార్థముగా వినియోగించవచ్చు. అతడు పానశాలను అనేక కక్షలతోనూ వేరు వేరు సేనాలతోనూ ఋతుసుఖములుగా గంధ మాల్యోద్యమములుగా ప్రదేశములతో కూడునట్లుగా నిర్మించవలెను. అచ్చట నుండి గూఢచారులు సాధారణ ఖర్చులను, అసాధారణ ఖర్చులను ఆగంతకులను తెలుసుకొనవచ్చును. క్రేతలతో తెక్కిన వారిని, నిద్రించువారి అలంకారములను, వస్త్రములను, హిరణ్యమును వారు తెలుసుకొనవలెను. వీటికి నష్టము కలిగినప్పుడు వర్తకులు నష్టపరిహారము దానికి సమానమగు దండమును ఇచ్చుకొనవలెను. వర్తకులు సౌందర్యవంతులగు తమ సొంత దాసీజనముల ద్వారా ఆర్యుల వలె కనిపించి ఆగంతకులకు స్వదేశీయులను భావమును మత్తెక్కి వారి వారి గదులలో ఒంటరిగా నిద్రించినప్పుడు తెలుసుకొనవలెను. మేదక, ప్రసన్న, అసవ, అరిష్ట, మైరేయు మధువుల విషయము ఒక ద్రోణము నీళ్లు, అర్ధ ఆడకము బియ్యపు గింజలు, 3 ప్రస్థముల కిణ్వము, కొంగెడు పులుసు. వీటి కలయిక మీదకు 12 ఆడకముల పిండి, 5 ప్రస్థముల కిణ్వము లేదా క్రముక చెట్టుపట్ట పండ్లతో కూడిన కషాయము. వీటి సంయోగము ప్రసన్నము 1 తులము వేగపండు, 5 తులముల ప్రణీతము, 1 ప్రస్థము తేనె. వీటి సంయోగము అసవము. వీటిని నాలుగవ వంతు హెచ్చించిన ఎడల శ్రేష్టమైన అసవము, తగ్గించిన ఎడల తక్కువ రకపు అసవము ఏర్పడును. ఒక్కొక్క రోగము కుదురుటకు వైద్యులు నిర్ణయించినయే అరిష్టములు. మేషశృంగరపు పట్టు కషాయములో బెల్లము కలిపి దాన్ని పిప్పలులు మిరియాలు కషాయంతో త్రిఫల కషాయములతో గాని సంయోగం చేసిన ఎడల మైరేయు మగును. లేదా బెల్లముతో కూడిన త్రిఫల కషాయమును అన్నింటిలో కలిపిను. ద్రాక్షరసం మధువు. కాపి శాయనము హరహ్రకము అని దానికి పేరు. దానిని ధర్మస్థానమునందు లభించును. పచ్చిది.